సంబంధించింది తప్ప ఇంకొకటి కాదు అనే మాట చెప్తూ, స్మార్ట్ మీటర్లు అనే విషయం ఎక్కడనైతే వెళ్ళి బిల్లులు తీసుకుంటున్న సందర్భంలో ఎక్కువగా దాడులు జరుగుతున్నాయో వాళ్ళ మీద, అధికారుల మీద, రీడింగ్ పోటే చోట అది అవసరం లేకుండా మన డిస్కమ్ హెడ్ ఆఫీస్లోనే అక్కడ ఉన్న మీటర్ది కూడా ఇక్కడ నమోదవుతుంది, అవకాశం దొరుకుతుంది మనకు. ఇది ప్రధానంగా. రెండవది పిల్ఫరేజ్ తగ్గుతుంది. ప్రీపెయిడ్ మీటర్లు పెట్టడం ద్వారా ఎంత అవసరం ఉన్న వాళ్ళు అంతే కొనుక్కుంటారు, ముందే డబ్బులు చెల్లిస్తారు కాబట్టి ఇబ్బంది లేకుండా పోతుంది. డిస్కమ్లకి ఇది ఉపయోగం అవుతుంది అని చెప్పి ఆ రోజు అది తీసుకొచ్చింది కేంద్రం. అన్ని రాష్ట్రాలు చేరినాయి, మాకంటే ముందే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కూడా చేరినాయి, ఆనాడు రాజస్థాన్ సిమ్లా రాష్ట్రాలు కూడా చేరినాయి. చివరి మనం కూడా చేరినాం. ఆ విషయాన్ని మేము ఆనాడే చెప్పినాం. చే చెప్పడమే కాదు, తొమ్మిది వేల కోట్ల రూపాయలు డిస్కంలో మేము తీసుకున్నాం, అప్పుడు మనం భారం తీసుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. దానికి కొన్ని వాళ్ళు ఏదో ఇచ్చిండ్రు, అవి అవైల్ చేసుకున్నారు కేంద్ర ప్రభుత్వం ద్వారా అన్ని అన్ని రాష్ట్రాలు కూడా. ఇది దాంట్లో ఆ సందర్భంగా ఆ స్మార్ట్ మీటర్లకు సంబంధించి, ప్రీపెయిడ్ మీటర్లకు సంబంధించి ఉదయ స్కీమ్కి సంబంధించిన ప్రస్తావన. కానీ హరీష్ రావు గారు మేము ముప్పై వేల కోట్లు వదులుకున్నాం, ఎఫ్ఆర్బిఎం పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉండిన అవకాశం దాన్ని తీసుకోలేదు, మేము మీటర్లు పెట్టడానికి kcr గారు ఒప్పుకోలేదు, నా తల తెగిపడినా సరే రైతు మీటర్ పెట్టనీయనుడు అని చెప్పి వారు చెప్తున్న సందర్భంలో వారు లేచి ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆ వాక్యాన్ని వదిలేసి చదవడం అనేదే దురదృష్టకరం. రాష్ట్ర రైతాంగానికి అందరికీ కూడా ఈ విషయం తెలియాలి. మళ్ళొకసారి రాష్ట్రంలో ఉండే విద్యుత్ వినియోగదారులు అందరికీ కూడా తెలియాలని చెప్పే నేను ఈ సభ ద్వారా విషయాన్ని ముందుగా మీ దృష్టికి తీసుకొచ్చిన అధ్యక్ష. ఇకపోతే మిత్రులు మాట్లాడుతూ పాలసీలన్నీ చేసిన నాయకుడు ఉండాల్సి ఉండే, ఈడ మొత్తం నాశనం అయిపోయింది విద్యుత్ రంగం. మేము ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇస్తే రెండు వేల పద్నాలుగు ముందు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మొత్తం చీకట్లు అయిపోయినాయి ఈ రాష్ట్రంలో, విద్యుత్ రంగం అంతా నాశనం అయిపోయింది, కరెంటు మీరు ఇవ్వలేదు, ఇక మేము వచ్చినాకనే మొన్ననే మొదలు పెట్టినాము అని చెప్పి వారి డిప్యూటీ సీఎం గారు, విద్యుత్ శాఖ మంత్రి గారు అదే చెప్పారు, ఇప్పుడు వారి సభ్యుడు కూడా అదే చెప్పారు. అధ్యక్ష అధ్యక్ష మొత్తం ఒక్క కాడ ట్రాన్స్ఫార్మర్ పెట్టలేదు, అసలు పోల్స్ వేయలేదు, ఒక విద్యుత్ కొత్త కనెక్షన్ వేయలేదు, పదేళ్ళల్లో ఉన్నాయి వీకేసిండ్రు, పాపం ఇండ్ల మించెల్లి కరెంటు మీరు పెట్టిపోయినరు, అందుకని మా వాళ్ళు చచ్చిపోయారు అనే మాటలు వారు మాట్లాడినారు. అధ్యక్ష, నేను ఆథెంటిక్గా చెప్తున్నా, టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క చోట కూడా ఇండ్ల మించి కరెంటు పోయిన పద్ధ పరిస్థితి లేదు. అంతకుముందు రెండు వేల పద్నాలుగుకు ముందు మాత్రమే కరెంటు లైన్ల కింద ఇండ్లు కట్టుకున్నారు, ఒక్కటంటే ఒక్కటి కూడా నిర్మాణం జరగలేదు.
వాస్తవానికి కరెంటు లైన్లు ముందేస్తారు, తర్వాత ఇండ్లు కట్టుకున్నారు. ఆ విషయాన్ని మేము ఆనాడు కూడా చెప్పిన వాళ్ళ మీద నిందేయలే, పాత గవర్నమెంట్ మీద మేము నిందేయలే. ఉన్న పరిస్థితులలో పేదవాళ్ళు ఇతరులు అప్పుడు ఆ లైన్ పైనుంచి పోయి ఉంటుంది, కిందనే వాళ్ళ ప్లాట్ కొనుక్కొని ఉంటారు. దురదృష్టం ఏం చేస్తాం, కట్టుకుంటారు. కానీ కొంతమంది దురదృష్టవశాత్తు రెండు అంతస్తులు మూడు అంతస్తులు వేసుకోవడం వల్ల బట్టలారేసేటప్పుడు ఇతర సమయంలో అది తగిలి చనిపోయినరు. వాటిని ఎంతవరకు తీయాలో అంతవరకు మేము తీయగలిగిన కాబట్టి తీసాం అధ్యక్ష. అది అది ఆ రకంగా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాం. కొన్ని చోట్ల తీసి కొన్ని చోట్ల తీయకపోవచ్చు. అది వారి నాయక వారి సమయంలో జరిగింది, అది మా సమయంలో జరగలే ఒక్కటి కూడా ఆ రకంగా. అది కూడా వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా నేను అధ్యక్ష. ఇక అభివృద్ధికి సంబంధించి మేమేం చేసినాం, అరవై ఏండ్ల పరిపాలనలో వారు కట్టినవన్నీ వారిచ్చినవన్నీ లెక్కలతో సహా గతంలో కూడా చెప్పినా ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నా అధ్యక్ష, వారికి అడిగారు కాబట్టి. అధ్యక్ష, రెండు ఆరు రెండు వేల పద్నాలుగు నాటికి తెలంగాణలో విద్యుత్తు కాంట్రాక్టెడ్ కెపాసిటీ ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు అయితే మొన్న ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పంతొమ్మిది వేల నాలుగు వందల మూడు వందల నాలుగు వందల ఎనభై మూడు మెగావాట్ల అధ్యక్ష. అంటే పది పదకొండు వేల ఏడు వందల ఐదు మెగావాట్లు మీరు అడుగుతున్న పెద్ద మనిషి నాయకత్వంలో అద్భుతంగా ఇన్స్టాల్డ్ కెపాసిటీ పెరిగింది. ఈ రాష్ట్రంలో ఇన్స్టాల్డ్ కెపాసిటీ పద్ పదకొండు వేలు పెరిగింది పదేండ్లలో. మీ ఘనత వహించిన మీ పాలనలో మీరు మీ దోస్తులు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా అందరు కలిసి చేసిన నాటి రాజ్యంలో మొత్తం కలిపితే మీరు ఇచ్చింది ఏడు వేల ఏడు వందలు అయితే ఈ రాష్ట్రానికి kcr గారు వచ్చిన తర్వాత పదేళ్ళలోనే పది పదకొండు వేలు అధ్యక్ష. ఇది వారి దృష్టికి తీసుకొస్తా ఉన్న అధ్యక్ష. సోలార్ కెపాసిటీ అధ్యక్ష, వీళ్ళ డెబ్బై ఏళ్ళ కాలంలో వీళ్ళ అరవై ఏళ్ళ కాలంలో వీళ్ళు ఇచ్చింది డెబ్బై నాలుగు మెగావాట్ల అధ్యక్ష. kcr గారు వచ్చిన తర్వాత ఆరు వేల యాభై ఎనిమిది మెగావాట్లు యాడ్ చేస్తూ ఆరు వేల నూట ముప్పై రెండు మెగావాట్లు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మేము తీసుకొచ్చింది అధ్యక్ష. పీక్ డిమాండ్ అధ్యక్ష ఆనాడు ఐదు వేల ఆరు వందల అరవై ఒకటి మెగావాట్లు, కానీ మేం ఇచ్చిన పీక్ డిమాండు పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్ల అధ్యక్ష. గ్రిడ్ కన్జంప్షన్ గ్రిడ్ కన్జంప్షన్ నిన్న వారు చెప్పిన లెక్క ప్రకారం మిలియన్ యూనిట్లలో రెండు ఆరు రెండు వేల పద్నాలుగు నాడు మీరు ఇచ్చింది నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు, నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు. మేము ఆ రోజు అడిగిన వారు చెప్పేటప్పుడు నేను ఇరవై మూడు ఇరవై రెండుకు ఇరవై మూడు ఇరవై నాలుగుకు నేను చూపిస్తున్న తేడాని వారు చెప్తున్నప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు, నేను అడిగిన ఒకసారి పద్నాలుగు చెప్పండి కానీ వారు చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్తున్నా రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది మిలియన్ యూనిట్ల అధ్యక్ష kcr గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన విద్యుత్తు నూట ఇరవై ఎనిమిది నుంచి రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది తీసుకొచ్చినాం అధ్యక్ష.
ఈ పర్ క్యాపిటల్ కన్జంప్షన్ ఇప్పటికి కూడా వాళ్ళ అన్ని రాష్ట్రాల కంటే ఎంత ముందుకు వచ్చామో ఒక్కసారి చూస్తే ఆనాటికి పదకొండు వందల తొంభై ఆరు యూనిట్ల అధ్యక్ష, కిలోవాట్స్ అధ్యక్ష పర్ క్యాపిటల్ కన్జంప్షన్. మేము దిగిపోయిన నాటికి రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది అధ్యక్ష, రెండింతలకు పైన పెరిగినాం అధ్యక్ష. దేంట్లో చూసినా హండ్రెడ్ పర్సెంట్ డబుల్ ఉన్నాం అధ్యక్ష, దేంట్లో చూసినా సరే అధ్యక్ష. అట్లాగే ఒక్క ట్రాన్స్ఫార్మర్ అయ్యలే, ఒక్క పోల్ రాలే, ఒక్క వైర్ రాలే, రాని పరిస్థితి ఇవ్వాలి అధ్యక్ష, అవ్వాలి కాదు. ఈ ఎనిమిది నెలలుగా ఒక్క పోలీసున్న సందర్భం లేదు అధ్యక్ష. అది ఎవరిని అడిగినా చెప్తారు కన్జ్యూమర్లు, నేను చెప్పడం కాదు అధ్యక్ష. మేము వచ్చే నాటికి two six two thousand four నాటికి నాలుగు వందల కేబీ సబ్స్టేషన్లు వీళ్ళ ఘనత వహించిన అరవై ఏళ్ళ పాలనలో ఆరు అధ్యక్ష, ఆరు. మేము వచ్చిన తర్వాత ఇరవై రెండు యాడ్ చేసి ఇవాళ ఇరవై ఎనిమిది నాలుగు వందల కేవీ సబ్స్టేషన్లు నిర్మాణం చేసినాం అధ్యక్ష. వీరన్న అప్పు అప్పు అంటే చెప్తున్నాం అధ్యక్ష. రెండు వందల ఇరవై కేవీ సబ్స్టేషన్లు వీరు అరవై యాభై ఒక్కటి ఇచ్చిపోయారు అధ్యక్ష. యాభై మూడు కలిపి ఇవాళ నూట నాలుగు చేసినాం అధ్యక్ష. మేము నూట ముప్పై రెండు కేవీ సబ్స్టేషన్లు నూట డెబ్బై ఆరు అధ్యక్ష ఆనాడు, ఇవాళ రెండు వందల యాభై రెండు అధ్యక్ష. ఇక లైన్ ఈహెచ్టి సబ్స్టేషన్లు ఆనాడు రెండు వందల ముప్పై మూడు, ఇవాళ మూడు వందల ఎనభై నాలుగు. ఈహెచ్టి లైన్ లెంత్ కిలోమీటర్లలో సర్క్యూట్ కిలోమీటర్స్లో ఆనాడు పదహారు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అయితే ఇవాళ ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఆరు అధ్యక్ష. ట్రాన్స్ఫర్మేషన్ కెపాసిటీ ఆనాడు పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు అయితే ఇవాళ నలభై ఒక్క వేల నూట పదిహేను అధ్యక్ష, మూడు రెట్లు పెంచినాం అధ్యక్ష. ఈ ట్రాన్స్ఫార్మింగ్ కెపాసిటీ చెప్పాలి, అర్థం కావాలి సభ్యులకు కూడా, కొత్త సభ్యులు ఉన్నారు అధ్యక్ష. ఆనాడు.